అందరికీ నమస్తే, జై భీమన్న. నా పేరు చదలవాడ సూరి, మాదిగ జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈ యొక్క ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎలక్షన్లో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న అనే వ్యక్తికి ఓటు వేయొద్దనే సందర్భంగా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి పూర్తి స్థాయిలో తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఒక చీటర్గా, ఒక దొంగగా, ప్రజల్ని మోసం చేసే వ్యక్తిగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మా దళితులనే ఆ యొక్క ఛానల్ పెట్టుకొని ఆ ఛానల్లో మా యొక్క దళితుల సమస్యల పైన దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తీన్మార్ మల్లన్న మాకేదో న్యాయం చేస్తాడని చెప్పి వెళ్తూ ఉన్నారు. ఎవరైనా సరే ఫస్ట్ ఆయన ఛానల్లోకి వెళ్ళి నాకు ఈ బాధ జరిగింది, నాకు ఈ ఇబ్బందులు ఉన్నాయి నా పొలంలో, నా భూములలో అని తెలియజేస్తే వాళ్ళు రెండోసారి తీన్మార్ మల్లన్న పిలిచి ఇగో వీళ్ళకి న్యాయం జరిగింది అని ఎక్కడా చూపించిన విధంగా ఎక్కడా లేదు. ఆ విధంగా ఎక్కువ దళితుల్నే మోసం చేస్తూ ఉన్నాడు కాబట్టి దళిత సామాజిక వర్గం అందరం కూడా ఎనభై ఎనభై వేల మూడు వే మూడు వేల ముప్పై మూడు మంది దళిత సామాజిక ప్రజలు పట్టభద్రులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా తీన్మార్ మల్లన్నకి ఓటు వేయొద్దు అనేది మా యొక్క ముఖ్య లక్ష్యం. అదొకటి. తర్వాత పోయిన ఐదు సంవత్సరాల కిందట ఇదే పట్టభద్రుల ఎలక్షన్లకి తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఒక చిన్న కారులో ఈ చిన్న ప్రచారంకి రావటం జరిగింది. ఇప్పుడు ఆయన ఉన్న కారు రెండు కోట్ల రూపాయలది. అంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన ఏ విధంగా జనాలను మోసం చేస్తూ ఉన్నాడు అనేది తెలుస్తూ ఉంది. రెండోది, ఆయన ఫస్ట్ బీజేపీలోకి పోయిండు, బీజేపీ నుంచి బీఎస్పీలోకి వచ్చిండు, బీఎస్పీ నుంచి మళ్ళా కాంగ్రెస్లోకి వచ్చిండు. ఈ యొక్క ఈయన చూసుకున్నట్టయితే ఫస్ట్ నుంచి చూసుకున్నట్టయితే ఫస్ట్ బీజేపీలోకి పోయినప్పుడు నరేంద్ర మోడీని కలిసిండు, ఆయన దగ్గర ఏమీ లబ్ధి పొందలేదు కాబట్టి బీజేపీని వదిలేసిండు. బీఎస్పీకి పోయిండు, B S P R S Praveen Kumar sir కూడా నీకు ఎలాంటి లబ్ధి జరగదు కాబట్టి ఇక్కడ అని చెప్పడం రంగంలోనే మళ్ళా ఆయన వదిలిపెట్టి ఆయన కార్యక్రమాలు ఆయన చేయడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తూ ఉన్నాడు కాబట్టి మనం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ హస్తం గుర్తుకి అనేది ఇక్కడ గుర్తులు ఉండవు కాబట్టి పట్టభద్రులకి ఒకటో నెంబర్ పెట్టాలి. ఆ ఒకటో నెంబర్ అనేది పట్టభద్రులు అందరూ కూడా, ఎస్సీలు అందరూ కూడా మీకు ఎవరికి నచ్చితే వాళ్ళకి ఓటేయాలా, తీన్మార్ మల్లన్నకి తప్ప.
తీన్మార్ మల్లన్నకి ఓటు వేయొద్దని మేము ఇక్కడి నుంచి ఈ మూడు జి జిల్లాలకి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే తీన్మార్ మల్లన్నే మన లక్ష్యం కాబట్టి ఈ మూడు జిల్లాలకే పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. మాదిగ జేఏసీ నుంచి మాదిగ యువసేనలు అందరూ కూడా, మాదిగ మహిళలు, మాదిగ యువసేనలు, మాదిగ ఉపకులాలు అందరూ కూడా దాదాపు ఎనభై వేల మంది ఉన్నారు కాబట్టి వారిని చిత్తు చిత్తు కింద ఓడించాలని ఇక్కడున్న ప్రత్యేకంగా డిమాండ్ ఇది. రెండోది, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఏదైతే ఉందో కేసీఆర్ని పదే పదే ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఏమనంటే కుటుంబ పరిపాలన చేస్తూ ఉన్నావు నువ్వు అని. అసెంబ్లీ ఎలక్షన్ నుంచి పార్లమెంట్ ఎలక్షన్ల వరకు కూడా కుటుంబ పరిపాలన అని చెప్తా ఉన్నాడు. మరి ఆయన చేసింది కూడా కుటుంబ పరిపాలనే కదా. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏదైతే ఉందో ఆయన సీటు సంపాదించుకున్నాడు. ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలలో ఆయన అభ్యర్థులే ఎక్కువ మంది ఉన్నారు. ఒక్కడిగాని ఒక సీటు బీఆర్ఎస్కి వస్తే ఆయనను కూడా ఆయన తీసుకోవడం, ఆయన శిష్యుడే కాబట్టి ఆయన తీసుకోవడం జరిగింది భద్రాచలం సీటు. తర్వాత ఆయన ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లలో కూడా వాళ్ళ తమ్ముడికి చాలా కృషి చేసిండు సీటు రావడం కోసం. ఈ యొక్క వాళ్ళ తమ్ముడికి ఇస్తే వేరే విధంగా పోతుందని వాళ్ళ వియ్యంకుని తెచ్చుకున్నాడు. తెచ్చుకొని ఆయనకి ఇక్కడ పోటీ చేపి నేనున్నా అని హామీ ఇస్తా ఉన్నాడు. కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి ఆయన ఎప్పుడు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎప్పుడు కూడా ఏం చేసింది లేదు. ఆయన వైఎస్ఆర్సీపీలో ఎంపీగా గెలిచినప్పుడు ఏమి చేయలేదు, బీఆర్ఎస్లోకి వెళ్ళినప్పుడు ఏం చేయలేదు, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిన తర్వాత కూడా పేద ప్రజలకు ఎక్కడా కూడా ఏం చేయలేదు. ఓన్లీ ఒక దళిత సమాజమే కాకుండా బహుజనులను కూడా మోసం చేస్తూ ఉన్నాడు. శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి బహుజనులు కూడా మోసం చేస్తూ ఉన్నాడు. బహుజనులు ఎలా మోసం చేస్తున్నాడు అంటే నేనున్నానని ముందుకొస్తా ఉన్నాడు. నేనున్నానని ముందుకొస్తూ అదేవిధంగా నేను అందరికీ న్యాయం చేస్తా అని చెప్తా ఉన్నాడు. కానీ ఎక్కడా కూడా ఆయన చేసే పని రాజకీయం ఏంటంటే, ఒరిజినల్గా ఆయన చేసే రాజకీయం ఏంటంటే పైసా దేక్ పరమాత్మ లేవు అంటే డబ్బులు ఇచ్చి తమాషా చూడు, డబ్బులు ఇస్తా ఉన్నాడు, కొంటా ఉన్నాడు తప్ప ఆయన కరెక్ట్ రాజకీయం చేస్తలేడని మేము ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకోటి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాంప్ ఆఫీస్లో అంటే కొత్తగూడెంలో కాంగ్రెస్కి సరైన అభ్యర్థి లేడు. అంటే అభ్యర్థి అంటే వీల్స్ ఎమ్మెల్యే కాదు, కాంగ్రెస్కి సరైన పట్టున్న వ్యక్తి కొత్తగూడెంలో లేక అశ్వాపురం నుంచి ఒక వ్యక్తిని, ఖమ్మం నుంచి ఒక వ్యక్తిని పిలిపించుకొని ఆ క్యాంప్ ఆఫీస్లో ఉండే రాజకీయాలు, ఆ కొత్తగూడెంలో క్యాంప్ ఆఫీస్లో ఉండే రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే కొత్తగూడెంలో వాళ్ళకి సామాజిక వ్యక్తి పోతేనే ఆ క్యాంప్ ఆఫీస్లో పని జరుగుతూ ఉంది. మిగతా కింది స్థాయిలో ఎవరు పోయినా కానీ అక్కడి నుంచి వెళ్ళగొట్టడం జరుగుతూ ఉంది. ఏ చిన్న సాయం కోరి ఇప్పుడు గృహలక్ష్మి అనేసి ఒక పథకం పెట్టారు, దానికోసం మనకు శ్రీనివాసరెడ్డిని కలవాలండి అని పోతే మీరు బయటికి వెళ్ళిపోవాలా, ఎంఆర్ఓని కలవాలా, ఇంకోని కలవాలా, కానీ శ్రీనివాసరెడ్డి మిమ్మల్ని కలవడు అని చెప్తా ఉన్నారు. ఆయన కొత్తగూడెం వచ్చిన తర్వాత కూడా శ్రీనివాసరెడ్డిని కలవడానికి ఎవరైనా పోతే బయటకు నెట్టేస్తా ఉన్నారు క్యాంప్ ఆఫీస్ నుంచి. ఇది స్వచ్ఛంగా జరుగుతూ ఉన్నది కొత్తగూడెంలో.
అందుకని మేము అసెంబ్లీ ఎలక్షన్ల కానించి చూసుకున్నట్టయితే చాలా వరకు కూడా మేము ఆలోచన చేసి ఇవన్నీ మా దృష్టికి వచ్చినాయి. మా దళిత సామాజిక ప్రజలు, బీసీ సామాజిక ప్రజలు అందరూ కూడా మాకు చెప్తా ఉన్నారు, అన్నా ఇంతకుముందు మీరు ఏదైతే గొంతుకై ప్రశ్నించారో దానికోసం మేము మీకు చెప్తా ఉన్నాం. మీరు ఇప్పుడు ఇంకొక స్థానాన్ని ఎంచుకున్నారు, మీరు మా కోసం ఫైట్ చేయట్లేరు, కానీ మాకు ఇక్కడ అన్యాయం జరుగుతూ ఉంది. మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మేము మోసపోయాము, మాకు అన్యాయం జరుగుతూ ఉందని బీసీ సంఘాలు ఎవరైతే ఉన్నారో బీసీ సంఘాలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘాలు అందరూ కూడా మాకు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా తీన్మార్ మల్లన్నకి ఓటు వేయకూడదని మా యొక్క ఎస్సీ సామాజిక వర్గాల్ని, బహుజన నాయకుల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. ఈ యొక్క మా ప్రెస్ మిత్రుల ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశాన్ని మేము ఇక్కడ పెట్టడం జరిగింది. అందుకని ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.